On screen pi double meaning dialogues ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటాయి. అది వెండితెర అయినా బుల్లితెర అయినా వీటి హంగామా ఎక్కువే. ఇప్పుడు స్మాల్ స్క్రీన్ పై వీటి జోరు మరీ ఎక్కువగా ఉంది. అయితే ఆఫ్ స్క్రీన్ లోనూ డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడి ఆడియన్స్ ను అలరిస్తున్నాం అనుకునే జాబితా ఎక్కువగానే ఉంటుంది. టాప్ రేంజ్ లో ఉన్నవారి నోట వెంట కూడా ఇలాంటివి వస్తూనే ఉన్నాయి. Chalapathi Rao మరీ సింగిల్ మీనింగ్ తో పక్కలోకి పనికొస్తారు అనడం వివాదాస్పదమైంది. కానీ మహిళలపై ఇలాంటి కమెంట్స్ కు టాలీవుడ్ లో కొదవేమీ లేదు. మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమానికి అఖిల్ గెస్ట్ గా వచ్చినప్పుడు నీకు ఫ్రూట్స్ గురించి తెలియాలంటే నువ్వు కె రాఘవేంద్రరావుతో ఒక్క సినిమాలో అయినా చేయాల్సిందే అని అన్ని రకాల పళ్లను హీరోయిన్ బొడ్డుపై వేశారాయన అన్నారు మెగాస్టార్. ఓ కుర్ర హీరోతో మెగాస్టార్ ఇలా మాట్లాడ్డాన్ని సమర్థించడం కష్టం. అమ్మాయిల చుట్టూ ఊరికే తిరిగితే ఫ్యాన్స్ ఊరుకుంటారా? గిల్లడాలు పొడవడాలు ఉండాలని నేను ఎక్కని ఎత్తుల్లేవు, చూడని లోతుల్లేవు, ముద్దైనా పెట్టేయాలి, కడుపైనా చేసేయాలి అంటూ నారా రోహిత్ నటించిన సావిత్రి ఆడియో ఫంక్షన్లో చేసిన కామెంట్స్ పెను దుమారమే సృష్టించాయి. ఇప్పుడు Chalapathi Rao పై కేసులు దాఖలు అయిన మాట వాస్తవమే అయినా జబర్దస్త్, పటాస్ వంటి పలు టీవీ కార్యక్రమాల్లో కోర్టులో కేసులు కూడా దాఖలయ్యాయి. అయితే ఇవేవి ఆ ప్రోగ్రామ్స్ లో బూతుల రేంజ్ ని తగ్గించలేకపోయాయి. ఇక టాప్ రేంజ్ హీరోలు పబ్లిక్ ఫంక్షన్లో ఇలాంటి కమెంట్స్ చేస్తుండడం బాధాకరమైన విషయమే. ఏది ఏవైనా ఇన్ని సంఘటనలు జరిగినప్పుడు కాస్త ఎవరైనా ఏ ఆడియో ఫంక్షన్ అయినా సరే, ఏ ఈవెంట్ అయినా సరే, టీవీ షో అయినా సరే, పెళ్లి లాంటి వేడుకలైనా సరే పెద్దలు వక్తలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా యువతకు ఇన్స్పిరేషన్గా ఉంటే చాలా బాగుంటుంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.